Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినము దేవుడు మనకిచ్చిన కృపావార్త యోహాను సువార్త మొదటి అధ్యాయము 16వ వచనము. ఆయన పరిపూర్ణతలో నుండి మనమందరము కృప వెంబడి కృపను పొందితిమి. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ఆయన అంటే ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన పరిపూర్ణుడు. ఆయన పరిపూర్ణుడుగా ఈ లోకంలో ప్రవేశించాడు. ఒక పరిపూర్ణ మానవునిగాను, ఒక పరిపూర్ణ దైవత్వం కలిగినటువంటి వాడుగాను ఈ లోకంలో జన్మించాడు. ఆయన పరిపూర్ణతల నుంచే మనము కృప వెంబడి కృపను పొందుతూ ఉన్నాము. కృప అంటే ఏంటో మనకు తెలుసు కదా. అయోగ్యులైన వారికి ఏమాత్రము అసలు వారు తగిన వారు కాకపోయినప్పటికీ కూడా ప్రేమను చూపించడమే కృప. అయితే ఈ కృప మనము ఎంత అద్భుతంగా పొందుకున్నామో మనకు అర్థమవుతుంది కదా. ఎందుకంటే ప్రభువైన యేసుక్రీస్తు మనము ఎలాంటి యోగ్యత లేని వారము అయినప్పటికీ మన పాపములన్నిటినీ ఆయన భరించాడు. ఆయనకు అసలు అవసరం లేదు. మరి తండ్రి అయిన దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించి తన ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తుని లోకానికి పంపించాడు. మరి ఆయనకు కూడా మనము చేసే ఈ పాపంతో కూడినటువంటి పనులన్నింటిని బట్టి మనల్ని కాపాడాలని, మనల్ని రక్షించాలి అన్న అవసరత ఆయనకేముంది? ఆయనకేం లేదు. మరి ఆయన మనల్ని ఎంత ప్రేమించాడు. ఆయన ప్రేమించాడు కాబట్టే నీ కొరకు నా కొరకు తన మనం చేసిన పాపములను తన కుమారునిపై వేసి ఆయనను ఆ శిలువ పైన బలి ఇవ్వడం ద్వారా మనకు పాపక్షమాపణ, రక్షణ సమస్తం అనుగ్రహించాడు. ఇంత గొప్ప దేవుడు. మనము కృప ద్వారానే రక్షించబడ్డాము. మనము విశ్వాసంతో కృప ద్వారానే. ఎందుకంటే మనకు అసలు యోగ్యత లేదు. మనం అసలు ఇది మన క్రియల వల్ల కలిగింది కాదు కాబట్టి మనము అసలు అతిశయించవలసిన అవసరం లేదు అని పౌలు కూడా చెప్పాడు. మరి ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి ఎలా వచ్చాడు అంటే ఒక పరిపూర్ణ దైవ మానవునిగా వచ్చాడు. ఆయన ఈ లోకంలోనికి వచ్చినప్పుడు ఎలా వచ్చాడు? ఆయన వాక్యమై, మొదట ఆయన వాక్యమై ఉన్నాడు. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. అయితే ఆయన ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను.
తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి. ఆయనలో కృప ఉంది, సత్యం ఉంది. ఈ రెండు కూడా కలిగినటువంటి వాడై సంపూర్ణుడుగా, కృపా సత్య సంపూర్ణుడు అంటే ఆయనలో కృపా సత్యము మిళితమై ఉన్నాయి. అవి కూడా పరిపూర్ణతలో ఉన్నాయి. కాబట్టి ఆ పరిపూర్ణతలో మనమందరం కూడా కృప వెంబడి కృప పొందుతున్నామంట. ఎంత అద్భుతమైన విషయం మరి ఇక్కడ భక్తుడైన యోహాను చెప్తూ ఉన్నాడు. మరి దేవుడు మనల్ని ఒక్కొక్కసారి అనేకమైన పరిస్థితుల్లోనికి పంపిస్తూ ఉంటాడు. మనం చూస్తూ అనేక మార్లు మనం మన అనుభవంలోనికి వచ్చిన విషయం ఏంటంటే, మనం అనేక మార్లు మనకు తెలియని అనుకోని విధమైనటువంటి కొన్ని కొన్ని పరిస్థితుల్లోనికి నెట్టివేయబడుతూ ఉంటాము. కొన్ని కొన్ని పరిస్థితుల్లోనికి చిక్కుకొని పోతూ ఉంటాము. కొన్ని కొన్ని సమస్యల్లో చిక్కుకుంటూ ఉంటాము. కొన్ని కొన్ని బాధలలో, వేదనలలో మనం ఉంటూ ఉంటాము. ఎందుకని మనల్ని ఇలాంటి పరిస్థితుల్లోనికి దేవుడు పంపిస్తాడు, లేకపోతే అలాంటివి ఎందుకు అనుమతిస్తాడు అంటే, దేవుడు ఏం కోరుతున్నాడంటే మనం ఆయన పైన కంప్లీట్గా ఆధారపడాలని కోరుతూ ఉన్నాడు. మన జీవితంలో మనం చాలాసార్లు ఏదైనా ఒక ప్రతి చిన్న పనికి మనం ప్రార్థన చేయము కదా. చాలాసార్లు చాలామంది చేయరు. ఎందుకంటే ప్రతి చిన్నదానికి మనం ఏం ఆధారపడతాంలే అనుకుంటారు. ఒక చిన్న తలనొప్పి అనుకుంటే ఆ తలనొప్పి తలనొప్పే కదా, పారాసిటమాల్ వేసుకుంటే పోతుంది. లేకపోతే ఇంకేదైనా జ్వరం వచ్చిందా పారాసిటమాల్, లేకపోతే డోలో 650 వేసుకుంటే పోతుంది. ఈ విధంగా మనం ఆలోచిస్తూ ఉంటాము. అంతేకాదు, చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు ఏం కాదులే, ఇలా మాట్లాడుకుంటే సరిపోతుంది, ఇలా మనం ఒక ఆలోచన లేకపోతే ఒక డిస్కషన్ చేసుకుంటే సరిపోతుంది, లేకపోతే ఒక ఆర్థికమైన ఇబ్బంది ఇలా చేసుకుంటే సరిపోతుంది, ఇలా చేసుకుంటే సరిపోతుంది, ఈ విధంగా మనం అనుకుంటూ ఉంటాము. చాలాసార్లు మనము దేవుని పైన ఆధారపడము. చాలాసార్లు మనము ప్రతిదీ కూడా దేవునికి చెప్పకుండా మనంతకు మనమే చేసుకోవాలని కోరుకుంటూ ఉంటాము. అయితే ఎప్పుడైతే చాలా పెద్ద సమస్యలు వస్తాయి, చాలా అంటే మనకు చేతకానివి, మనం చేసుకోలేనివి, అలాంటి పరిస్థితులు మనము ఏర్పడినప్పుడు ఒక్కొక్కసారి మనము ఒంటరితనానికి గురవుతాము. ఆ సమస్యలలో ఒక వలయంలో చిక్కుకొని పోయినట్లుగా ఫీల్ అయి చాలా బాధపడుతూ ఉంటాము. మనకెవరు సహాయకులు లేరు, మనం చాలా ఇబ్బందిలో ఉన్నాము, మనకు ఎక్కడి నుంచి వస్తుంది సహాయం అన్నట్లుగా ఆలోచన వచ్చినప్పుడు అప్పుడు కానీ మనకు దేవుడు సరిగ్గా గుర్తుకు రాడు. ఆ సమయంలో అయితే మనం దేవునికి ఎలుగెత్తి మొరపెట్టేలాగా ఉంటాము. ఎందుకంటే ఆ పరిస్థితి అలాంటిది, మనకు చేత కాదు, మనకు ఇంకా ఏమీ చేయలేము, మన వల్ల కాదు అని మనకి ఎప్పుడైతే అర్థమవుతుందో అప్పుడు మనం దేవునిపైన ఆధారపడుతూ ఉంటాము. అయితే దేవుడు అదే కోరుకుంటున్నాడు. అంటే దేవుడు ప్రతి చిన్న విషయానికి కూడా దేవుడు తనపైన ఆధారపడాలని కోరుకుంటూ ఉన్నాడు. ప్రతి చిన్న విషయంలోనూ ఆయన ఇన్వాల్వ్ అవ్వాలని కోరుకుంటున్నాడు. ప్రతి చిన్న విషయంలో కూడా ఆయన నడిపింపును మనం అడగాలని ఆయన కోరుకుంటున్నాడు. కానీ మనమే చాలా దూరంగా పెడుతూ ఉంటాము. దేవునికి తగినటువంటి ఆధిక్యత ఇవ్వము, తగినటువంటి సమయాన్ని ఆయనతో గడపము. మన యొక్క బలం పైన, మన యొక్క శక్తియుక్తులపైన మనం ఆధారపడతాము. మనకున్న స్నేహితులపైన ఆధారపడతాం, మనకున్నటువంటి పరిచయాలపైన ఆధారపడతాం, మనకున్నటువంటి అధికారులపైన ఆధారపడతాం. కానీ దేవుణ్ణి మాత్రం పక్కన పెడుతూ ఉంటాం. కాబట్టి దేవుడు ఒక్కొక్కసారి మనకు తన పట్ల మనం ఆనుకొని ఉండాలనే కోరికతో అది నేర్పించడానికి ఒక్కొక్కసారి కొన్ని కొన్ని పరిస్థితులను అనుమతిస్తూ ఉంటాడు. అయితే మనకు విశ్వాసం ఉన్నట్లయితే మనము ప్రతి చిన్న విషయాన్ని కూడా దేవునిపైననే ఆధారపడతాము. ఆ విశ్వాసము మనం కలిగి ఉండాలంటే దేవుని యొక్క కృప మనకు ఉండాలి. మనము కొన్ని కొన్ని మనము ఎదుర్కొనే ఆ సమస్యలలో మనకు ముందు ఏం జరుగుతుందో తెలియని ఒక అంధకార పరిస్థితి ఉంటుంది చూసారా? ఆ పరిస్థితిలో మనము దేవుని పైన పూర్తిగా ఆధారపడతాము. దేవుని యొక్క ప్రణాళిక ఒకటి ఉన్నది అక్కడ. ఆ ప్రణాళిక తెలియదు మనకు. యోసేపు ఎంత భయంకరంగా ఆ దాంట్లో గొయ్యిలో గోతిలో పడవేయబడ్డాడు. ఆ తర్వాత వెళ్ళి ఎక్కడో ఐగుప్తు దేశంలోనికి వెళ్ళిపోయాడు. అతనికి తెలియడం లేదు ఏం జరుగుతుంది, నాకు వచ్చిన కలలేంటి, నా పరిస్థితి ఏంటి అని. అయితే దేవునికి ఉన్నటువంటి ఆ ప్రణాళిక అతనికి తెలియలేదు. అదేవిధంగా దావీదుకు కూడా గొప్ప అభిషేకం ఉన్నది. అయినప్పటికీ కూడా ఆ అభిషేకం ఎక్కడ పోయిందో తెలియదు. తను రాజు కావాలని అనుకున్నాడు, రాజుగా పట్టాభిషిక్తుడయ్యాడు ఆల్రెడీ సమూయేలు ద్వారా ఎప్పుడో. అయితే కానీ ఇప్పుడు మాత్రం రాజు అయ్యేదానికి అవకాశం లేకుండా తరమబడుతూ ఉన్నాడు, తరమబడుతూ ఉన్నాడు. అయితే ఆ ప్రణాళిక అతనికి తెలిసినప్పటికీ కూడా అది ఎప్పుడు నెరవేరుతుంది, ఎప్పుడు ఏమవుతుంది తనకు తెలియనటువంటి ఒక పరిస్థితి ఉన్నది. అబ్రహాము విశ్వాసంతో దేవుని వెంబడించాడు. కానీ ఎప్పుడు తనకు కుమారుడు పుడతాడో తెలియదు. అయితే అతడు ఆ విధంగానే దేవుని వెంబడించడం జరిగింది. అలాంటి విధేయత, అలాంటి విశ్వాసం మనం కలిగి, మనకు ఆ పర్పస్ తెలియదు అయినప్పటికీ కూడా ఆయనను వెంబడిస్తూ పోతూ ఉంటే ఆయన కృప మనతో ఉంటుంది. కృప, ఆయన యొక్క ప్రణాళిక రెండు కూడా ఒక నాణ్యానికి రెండు వైపులుగా ఉన్నట్లుగా ఉంటుంది. ఆయన యొక్క ప్రణాళికను మనం పొందుకొని ఆయన ప్రణాళికను బట్టి మనం నడుస్తూ పోతూ ఉంటే, ఆయన చూపిస్తున్న మార్గంలో మనం నడుస్తూ పోతూ ఉంటే ఆ మార్గంలో కొన్ని సమస్యలు రావచ్చు, ఆ మార్గంలో కొన్ని కష్టాలు రావచ్చు, శ్రమలు రావచ్చు, అనారోగ్యం రావచ్చు. అయితే దానంతటిని కూడా మనము పక్కన పెట్టి దేవుని యొక్క మార్గంలో మనం నడుస్తూ ఉన్నప్పుడు మనము తప్పకుండా దేవుని యొక్క కృపను పొందుకుంటాము. ఆయనకు మన పట్ల ఉన్న కృప మనల్ని ఎప్పటికీ కూడా విడిపోదు. అంతేకాదు, ఆయన యొక్క కృప ఉంది కనుకనే మన ముందున్నటువంటి ఏ సమస్యనైనా మనం ఎదుర్కోగలుగుతాము. మన ముందున్నటువంటి ఆ శ్రమని మనం ఎదుర్కోగలుగుతాము, పరిస్థితులను ఎదుర్కోగలుగుతాము. ఎంతో ధైర్యంగా మనము ప్రతి అడ్డంకిని కూడా దాటుకొని వెళ్ళగలుగుతాము. ఎందుకంటే దేవుని కృప మన వెంబడి ఉన్నది. ఆయనను మనం నమ్మి ఉన్నట్లయితే, ఆయన పట్ల విశ్వాసం కలిగి ఉన్నట్లయితే మనము ఆయన పరిపూర్ణతలో నుండి కృప వెంబడి కృపను పొందుకుంటూ ముందుకు వెళ్ళగలం. ఆయన మన పట్ల చూపిస్తున్న కృపను మనము అందుకుంటూ ముందుకు సాగుతూ ఆయన యొక్క ఉద్దేశాలని మనం ఈ లోకంలో నెరవేర్చడానికి ఆయన ఇచ్చే కృపతో మనం ముందుకు సాగాలి. ఆ విధమైనటువంటి గొప్ప జ్ఞానం మనం కలిగి దేవుని యొక్క కృపను పొందుకుంటూ ముందుకు సాగడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. సర్వశక్తిమంతుడైన దేవ, నిత్యము మా పట్ల కృప చూపించుచున్నటువంటి దేవ, కృపా సత్య సంపూర్ణుడా, కృపానిధివైన దేవా, నీకు వందనములు తండ్రి. మా ప్రభా తండ్రి, నీవు పరిపూర్ణుడమైనటువంటి దేవుడవు గనుక నీ పరిపూర్ణతల నుండి మేము కృప వెంబడి కృప పొందుకుంటూ ముందుకు కొనసాగడానికి మాకు సహాయం చేయండి. ఆ విధమైనటువంటి ఆ ఒక పాఠాన్ని మేము నేర్చుకోవడానికి మాకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, నీవు మమ్మల్ని ఎన్నుకున్నావు, మమ్మల్ని రక్షించుకున్నావు, మమ్మల్ని ఈ లోకంలో ఉంచావు. మేము దీపంలలాగా, కొండ మీద కట్టబడిన పట్టణంలాగా తండ్రి, వెలుగు ప్రసరించే దీపంలాగా, మరి ఉప్పులాగా, ఈ లోకానికి ఉప్పులాగా మేము ఎన్నో రీతులుగా తండ్రి నీ యొక్క వాక్యంను ప్రచురించడానికి, నీకు మహిమకరంగా జీవించడానికి ఈ లోకంలో మేము ఉంచబడ్డాము. మా ముందు ఎలాంటి సమస్యలు వస్తాయో మాకు తెలియదు, ఎలాంటి శ్రమలు మాకు ముందున్నాయో మాకు తెలియదు. ప్రభానైనా మేము ఎలాంటి పరిస్థితులను మేము ఎదుర్కోవాల్సి ఉన్నదో కూడా మాకు తెలియదు. అయితే ప్రతి పరిస్థితి కూడా నీ యొక్క ఉద్దేశం ప్రకారమే వస్తున్నది అని మేము గమనించి, ప్రభా నీ యొక్క కృప మాతో ఉన్నదని గుర్తుంచుకొని ఆ యొక్క ధైర్యంతో ముందుకు సాగడానికి మాకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. ప్రభా, నువ్వెంతో గొప్ప దేవుడవు తండ్రి. నీవు ఇచ్చినటువంటి, నీవు నేర్పించినటువంటి ఈ పాఠంను బట్టి నీకు వందనములు తండ్రి. నీకు మహిమకరంగా మేము ఈ లోకంలో జీవించడానికి మాకు సహాయం చేయమని వేడుకుంటున్నాము తండ్రి. ప్రభా, ఈ దినము మా అందరి ప్రార్థనలు ఆలకించు నాయన. మా అపరాధములను క్షమించుము. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా తండ్రి దేవ, ఈ పెందలకడ మేము ప్రార్థిస్తుండగా మరి మమ్మలను మీ కాపుదల్లో భద్రంగా కాపాడు తండ్రి. మా ఉద్యోగ జీవితాలలో మేము మా ప్రయాణాలలో ఉన్నప్పుడు మాకు తోడై ఉండి మమ్మలను క్షేమంగా నడిపించుము, క్షేమమును భద్రతను అనుగ్రహించుము, మమ్మలను నీ మహిమార్థంగా వాడుకొనుము తండ్రి. తండ్రి ప్రభా, ఇతరులకు మేము సహాయకరంగాను, ఇతరులకు మేలుకరంగాను, ఆశీర్వాదకరంగాను జీవించుటకు సహాయం చేయండి. విద్యార్థులను దీవించినైనా వారిని ఉన్నత స్థానంలో తీసుకురండి. ముఖ్యంగా ప్రభా, అనేక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి బిడ్డలను దీవించి వారికి కావాల్సినటువంటి మంచి తెలివిని, జ్ఞానం అనుగ్రహించండి తండ్రి. వారు తప్పకుండా విజయం పొందుకోవడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాము తండ్రి. వివాహ ప్రయత్నం సఫలం చేయండి. సంతానం కొరకు ప్రార్థిస్తున్న బిడ్డలను దీవించండి ప్రభా. వారికి తండ్రి నీ యొక్క వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టం తండ్రి. మీరు వారిని దర్శించమని వేడుకొంచున్నాము. వారికి తండ్రి తప్పకుండా చక్కటి సంతానం అనుగ్రహించము. నీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు నాయన. నీకే స్తుతులు చెల్లిస్తున్నాం. నీవు అనుగ్రహించినందుకు వందనములు తండ్రి ప్రభా. నిరుద్యోగులను దీవించి వారికి కావాల్సిన సహాయం చేయండి. వారి ఎదుట అనేకమైన మార్గములను తెరవండి. అనేక విధాలుగా తండ్రి వారు ఉపాధి పొందుకోవడానికి కానీ, ఉద్యోగములు పొందుకుంటానికి కానీ సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఎంతోమంది ప్రభా ఎలాంటి ఆధారం లేక అనేక సమస్యలతో, ఆర్థిక సమస్యలతో, అప్పుల బాధలతో ఉంటున్నారు. అలాంటి బిడ్డలను మీరు కనికరంతో కాపాడి వారికి కావాల్సిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మీరెంతో అద్భుతకరుడై ఉంటున్నారు, ఆశ్చర్యకరుడై ఉంటున్నారు తండ్రి. ప్రతి ఒక్కరిని మీరు చూస్తున్న దేవుడై ఉంటున్నారు నాయన. ప్రతి ఒక్కరి సమస్యలు కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాము. మా దేవా మా ప్రభా, నిరాశలో నిస్పృహలో ఎవరు ఉండకుండా, కృంగుదలలోకి ఎవరు పోకుండా మీరు కాపాడమని వేడుకొంచున్నాము. సాతాను శక్తులను లయం చేస్తున్నాం తండ్రి యేసునామంలో. మా తండ్రి దేవా, మరి ఎంతమంది అయితే కుటుంబాలలో ఐక్యత లేకుండా విడిపోయిన భార్యాభర్తలు ఉంటున్నారో వారు కలుసుకున్నట్లుగా సహాయం చేయండి ప్రభా. మరి వారిలో ఉన్నటువంటి మనస్పర్ధలను తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని లేవనెత్తండి మా తండ్రి. ఐసీయూలో ఉన్నటువంటి వారిని బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము. ఈ దినము హార్ట్ సర్జరీలు కానీ ఏ సర్జరీలైనా సరే ఆ సర్జరీలతో సర్జరీలు చేసుకుంటున్నటువంటి వారు ప్రభా, కీమోథెరపీలు, డయాలసిస్లు, ఇంకా అనేకమైన ప్రొసీజర్స్ గుండా వెళ్తున్నటువంటి వారిని దీవించి వారిని క్షేమంగా ఆ పరిస్థితుల నుంచి బయటకు తీసుకురమ్మని, శక్తిని బలమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆ కుటుంబాలలో కూడా మీరు ఆదరణ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా దేవ మా ప్రభా, మా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఎవరెవరైతే ఎలాంటి సమస్యల్లో ఉన్నారో ఆ సమస్యలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఆ వాటి నుంచి విడుదల పొందుకునేలాగా కృప చూపించండి ప్రభా. ముఖ్యంగా తండ్రి, రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నీవు ఉచితంగా ఇచ్చే ఈ రక్షణను పొందుకోవాలంటే వారు విశ్వాసం ఉంచాలి. ఆ విశ్వాసమును తప్పకుండా వారిలో అనుగ్రహించు తండ్రి. మీరు విశ్వాసమునకు కర్త అయి ఉన్నారు ప్రభా. ఎవరెవరైతే విశ్వాసం లేక ఉన్నారో వారందరిలో విశ్వాసం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా తండ్రి. ప్రపంచమంతటా మీరు చూస్తున్నారు తండ్రి. అనేకమైన భయంకరమైన విషయాలు వింటున్నాము తండ్రి. యుద్ధ వాతావరణం అనేక చోట్ల ఉన్నది. ఎంతో భయంకరంగా యుద్ధాలు జరుగుతున్నాయి మా తండ్రి దేవా. దయ ఉంచి నాయన నీ ఇన్వాల్వ్మెంట్ అనుగ్రహించుము ప్రభా. ప్రతి చోట కూడా నీ యొక్క సమాధానం నెలకొల్పమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మీకు సమస్తము సాధ్యము, మీరు సమస్తం మీ ఆధీనంలో ఉన్నది కాబట్టి నిన్నే ప్రార్థించి అడుగుతుంటున్నాము తండ్రి ప్రభా. యెరూషలేమును జ్ఞాపకం చేసుకునండి. ఆ నగరులలో క్షేమమును, వారి ప్రాకారంలో నెమ్మదిని దయచేయండి. అక్కడ ఇంకా నిన్ను అంగీకరించని యూదులందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని వారందరూ కూడా రక్షణ పొందుకునేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మా దేశంను దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించమని వేడుకుంటున్నాం ప్రభా తండ్రి. ఎలక్షన్లలో ఉన్నాం తండ్రి. అనేక ప్రాంతాలలో ఎలక్షన్స్ జరుగుతున్నాయి. మరి విడతల వారీగా జరుగుతుంటుండగా నైనా ప్రతి చోట మీరుండమని ప్రార్థిస్తున్నాం ప్రభా తండ్రి. క్రీస్తు విరోధి ఆత్మ ఇక్కడ పని చేయకుండా మీరు కాపాడండి ప్రభా. క్రీస్తు విరోధి గవర్నమెంట్ రాకుండా మీరు కాపాడమని వేడుకొంచున్నాము మా ప్రభా తండ్రి. మనుషులందరూ కూడా చక్కటి విజ్ఞత కలిగి, చక్కటి జ్ఞానం కలిగి తమ యొక్క ఓటును చక్కగా సద్వినియోగం చేసుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ఎలక్షన్లలో మరి పనిచేస్తున్నటువంటి ఉద్యోగులందరినీ దీవించండి ప్రభా. వారందరూ కూడా ప్రభా మరి నీతి నిజాయితీలతో పనిచేయడానికి సహాయం చేయండి. వారికి క్షేమమును, భద్రతను అనుగ్రహించండి ప్రభా. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కాపాడమని కూడా నీ సన్నిధిలో బ్రతిమాలి అడుగుతుంటున్నాము మా తండ్రి దేవా. నీకు వేలాది వేల స్తోత్రములు ప్రభా. మేము తప్పకుండా నాయన ఒక మంచి ప్రభుత్వాన్ని పొందుకుంటామని నమ్ముతున్నాం ప్రభా. నీకు స్తోత్రములు మా తండ్రి దేవా. ఎండలు విపరీతంగా ఉన్నాయి తండ్రి. భయంకరమైన ఎండలలో మేము బాధపడుతూ ఉన్నాము. మా ప్రాంతాలలో తండ్రి భయంకరమైన ఎండలు, వడగాలులు వీస్తుండగా తండ్రి మీరు దయచేసి కనికరించండి. వృద్ధులు, చిన్నారులు ఎంతగానో బాధ నొందుతున్నారు మా ప్రభా తండ్రి. అనేక మంది తండ్రి వడగాలులకు ఆ దెబ్బకు నాయన ఎంతో బాధపడుతూ ఉన్నారు ప్రభా. అనేక మంది వృద్ధులు ప్రాణాలు కోల్పోతున్నారు మా తండ్రి. మీరు సహాయం చేయమని తండ్రి, వాతావరణం చల్లబడులాగా కృప చూపించమని ప్రార్థించి అడుగుతుంటున్నాం ప్రభా. తండ్రి, మీరు కృపగలిగిన దేవుడు తండ్రి. ప్రభా, సమస్తము నీ చేతిలో ఉన్నది. తుఫాను అణిచివేసిన దేవుడు, గాలిని అణిచివేసిన దేవుడు ప్రభా, మీకు సమస్తం సాధ్యం కనుక నీ సన్నిధిలో బ్రతిమాలు అడుగుతుంటున్నాం. సహాయం చేయండి తండ్రి మా ప్రభా. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి.
మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యున్నత శక్తివంతమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము, పొంది ఉన్నామని నమ్ముతున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.